హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మీకు సింపుల్ పద్ధతిలో అండ్ సైజ్ బ్లౌజ్తోనైతే ఈరోజు బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి, ఓకేనా? ఇది వచ్చేసి ఇది లైనింగ్ సాదా బ్లౌజ్, సారీ ఇది మెయిన్ బ్లౌజ్ అనమాట. దీనికి లైనింగ్ ఇది. అండ్ అలాగే ఇప్పుడు ఇది సైజ్ బ్లౌజు. మనం ఈ సైజ్ బ్లౌజ్ బేస్ చేసుకొని అయితే ఇప్పుడు కటింగ్ అయితే చేసేద్దాం, ఓకేనా? లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇదిగోండి, ఫస్ట్ అయితే ఎడ్జెస్ అనేది సమానంగా ఉండడం కోసం ఒక లైన్ అయితే మార్క్ చేస్తున్నాను. అండ్ తర్వాత ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు, ఓకే. ఇప్పుడు ఇదైతే కట్ చేసేద్దాం. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు. ఇప్పుడు ఇక్కడ నుండి ఈ బ్లౌజ్ని కరెక్ట్గా ఫోల్డింగ్ చేసి బ్యాక్ పార్ట్ ఇదిగోండి ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే పొడవు ఇక్కడ నుండి ఇక్కడ వరకు వచ్చింది, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు, ఓకేనా? హాఫ్ ఇంచ్ ఖర్చు వచ్చిన తర్వాత ఒక్క నిమిషం, మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఇక్కడ లెంత్ ఎంత ఉందో సేమ్ మొత్తం ఫుల్ లెంత్ మొత్తం పద్నాలుగు పావు ఉంది. ఇక్కడ కూడా సేమ్ పద్నాలుగు పావుకి మార్క్ చేసేసుకోండి. మార్క్ చేసేసుకున్న తర్వాత ఇదైతే ఇక్కడ స్ట్రైట్గా మార్క్ చేసేసుకోండి. టూ లైన్స్ కూడా, ఒకటి ఖర్చుది, ఒకటి మెయిన్ మెయిన్ మార్కింగ్, ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలంటే ఇదిగోండి, వీళ్ళు కస్టమర్ ఏంటంటే సేమ్ టు సేమ్ రావాలి అంటారనమాట కొంతమంది కస్టమర్స్. అలాంటి వాళ్ళకి సేమ్ బ్లౌజ్ ఎలా ఉందో అలానే మార్కింగ్ పెట్టేస్తాం. ఇదిగోండి, ఇలా పెట్టేసి చూసారా, ఇలా ఇక్కడ సేమ్ ఇది ఎంత ఉందో అక్కడికి పెట్టేసి ఒక పావించు ఖర్చు. అలాగే ఇప్పుడు నెక్ దగ్గర కూడా ఇక్కడికి వచ్చింది కదా, ఖర్చు కోసం ఇటు సైడ్ పావించు. అలాగే ఇక్కడ కూడా ఇక్కడికి వచ్చింది కదా సేమ్ మనం ఒక హాఫ్ ఇంచు ఖర్చు, ఓకే. తర్వాత ఇక్కడ సైడ్ ఇక్కడ చూసారా, ఇది ఇలా కరెక్ట్గా పెట్టేసి ఇక్కడ కరెక్ట్గా నడుము ఇక్కడికి వచ్చింది. డాట్స్ కోసం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా, అలాగే మనకి ఖర్చు ఎక్స్ట్రా కావాలి కాబట్టి ఒక two inches extra, okay. And అలాగే ఇప్పుడు ఇక్కడ సంక దగ్గర కూడా జస్ట్ సేమ్ ఇక్కడ కరెక్ట్గా పట్టేసుకోండి. పట్టుకొని కరెక్ట్గా ఇక్కడికి వచ్చింది, అలాగే టూ ఇంచెస్ ఖర్చు.
ఓకే, తర్వాత ఇది కొలుచుకున్నాము, ఇప్పుడు ఇది కూడా కొలుచుకోవాలి. ఇదిగోండి, ఇది ఖర్చు ఇక్కడ నుండి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా కుట్టు ఇక్కడికి ఉంది, పైనకి హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇది తీసేద్దాం. తీసేసి ఇప్పుడు మనకి చెస్ట్ ఎంత వచ్చిందనేది చూసుకుందాం. ఇదంటే పది ఇంచులు. ఓకేనా, ఈ పది ఇంచులు ఇది ఇలా మార్క్ చేసుకున్న దగ్గరికి కట్ ఇట్లా మార్క్ చేసేసుకుందాం స్ట్రైట్గా. ఇది ఖర్చు. అలాగే మనకి షోల్డర్ అనేది ఎంత వచ్చిందో చూద్దాము. ఇదిగోండి ఐదున్నర వచ్చింది. ఓకేనా, అదే ఐదున్నర ఇక్కడ కూడా మార్క్ చేసేసుకోండి. యాక్చువల్ అయితే ఈ సైజ్కి ఎక్కువ రావాలి, కానీ వాళ్ళు ఆరు ఐదున్నరే పెట్టమన్నారు. ఇక్కడ ఆరు ఇంచులు డౌన్ వచ్చేసి. ఓకేనా, దీన్ని ఇలా మార్క్ చేసేసుకోండి. ఓకే, ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి ఒకటిన్నర ఇంచులు మార్క్ చేసేసుకొని మీ దగ్గర కరువు స్కేల్ ఉంటే కరువు స్కేల్తో డైరెక్ట్గా పెట్టేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా. ఓకే, ఈ విధంగా కరువు స్కేల్తో కూడా పెట్టుకోవచ్చు, లేదా మీరు హ్యాండ్తో ఫ్రీ హ్యాండ్ ఇలా ఇలా అయినా పెట్టేసుకోవచ్చు. ఓకేనా, ఎలా వచ్చినా ఓకే. మనకి ఇది తొమ్మిది ఇంచులు రావాలి. ఇక్కడ నుండి ఇదిగోండి ఇక్కడ వరకే కరెక్ట్గా తొమ్మిది ఇంచులు వచ్చింది. ఇది ఖర్చు. ఓకే, ఇక్కడ నెక్ మనకి ఒక లైన్ తక్కువ రెండున్నర వచ్చింది, ఇక్కడ రెండున్నర తీసేసుకోండి. ఓకే, దీన్ని ఇలా స్ట్రైట్గా మార్క్ చేసేసుకొని ఒక హాఫ్ ఇంచ్తో ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకోండి, అంతే. హాఫ్ ఇంచ్తో ఇట్లా రౌండ్ చేసేసేయండి. ఓకే, అండ్ నెక్ కూడా కరెక్ట్గా వచ్చిందా లేదనేది చెక్ చేసుకోవచ్చు ఒకసారి. ఇదిగోండి, ఈ కొంచెం కొంచెం వదిలేసాను కదా, అదేమో మనకి ఖర్చు కరెక్ట్గా వచ్చేసింది. ఓకే, ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ కట్ చేసేద్దాం. నెక్ అయితే ఇప్పుడు కట్ చేయట్లేదు. కొంచెం ఎక్స్ట్రా. ఓకే, ఈ సైడ్ చేయండి. అండ్ డాట్స్ కోసం అయితే ఇక్కడ మనం నడుము ఎంత వచ్చింది, నడుము ఇక్కడికి వచ్చింది కదా, దీన్ని సగానికి ఫోల్డ్ చేసేసి నడుము అనేది మార్కింగ్ చేసేసుకోవాలి. ఓకే, అండ్ డాట్ లెంత్ వచ్చేసి ఒక నాలుగు ఇంచులు.
బ్యాక్ పార్ట్ అయిపోయింది. నెక్స్ట్ హ్యాండ్స్. హ్యాండ్స్ వచ్చేసి ఇదిగోండి ఇలా డబల్ ఫోల్డ్ చేసేసేయండి. చేసేసి కింద సమానంగా కట్ చేసుకోండి ఫస్ట్, తర్వాత ఖర్చు కోసం ఒక half inch. Okay, half inch cut చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలా హ్యాండ్ తీసుకోండి. కరెక్ట్గా ఇట్లా పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఒక చేతితో ఇట్లా పెట్టేసుకొని కరెక్ట్గా కుట్టు ఇక్కడ వరకు ఉంది, ఒక హాఫ్ ఇంచ్ పైన ఖర్చుకు మార్క్ చేసుకోండి. అలాగే ఇక్కడ కరెక్ట్గా ఇక్కడికి ఉంది, మనం పైనకి హాఫ్ ఇంచ్ పైనకి ఖర్చుకు మార్క్ చేసుకోవాలి. అలాగే లూజ్ ఇక్కడ. ఓకేనా? కావాలంటే మీరు ఇలా కూడా పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది తీసేద్దాం. తీసేసినాక ఇక్కడ టూ ఇంచెస్ అయితే ఖర్చు మనకి ఎక్స్ట్రా క్లాత్ అయితే జాయింట్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇలా వస్తాయి మార్కింగ్స్. అండ్ ఇది చూడండి ఎంత పెద్దగా వచ్చిందో, నాలుగున్నర వచ్చిందనమాట. కొంతమందికి ఇట్లా వస్తుంది. ఓకేనా? దాదాపు నాలుగు ఇంచులు సరిపోతుంది. ఓకేనా? నాలుగు ఇంచులు పెట్టేద్దాం, మరి పెద్దగా అయిపోతుంది. ఓకేనా? ఇక్కడ నుండి వన్ అండ్ హాఫ్ ఇంచుకి స్ట్రైట్గా మార్క్ చేసేసి ఇక్కడ నుండి ఇట్లా. ఓకే, ఇలా లేదు మీరు కర్వ్ స్కేల్తో కూడా ఇట్లా చేయొచ్చు. నేను కర్వ్ స్కేల్తో కూడా చెప్పాను మన ఛానల్లో. ఫస్ట్ ఇదిగోండి ఇలా మార్క్ చేసేసి దీన్ని ఇలా ఇలా వస్తుంది అనమాట. లేదంటే మీకు ఫ్రీ హ్యాండ్ అయితే బెస్ట్ అనుకుంటే ఫ్రీ హ్యాండ్స్ అని కూడా ఇట్లా మార్క్ చేసేసుకోవచ్చు. ఓకేనా? ఓకేనా? ఇప్పుడు ఇది లోత్ అనమాట, నేను ఫస్ట్ కట్ చేసింది. ఓకే, లోత్ అనేది ఇట్లా ఐబ్రో షేప్లో రావాలి. ఇంటూ మార్క్ పెట్టేసుకోండి మనం ఎక్కడైతే లోత్ కట్ చేసామో అది. ఇప్పుడు నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్.
ఓకే, ఇలా అయినా చేసుకోవచ్చు. ఒక స్ట్రైట్ లైన్ లాగా ఉండి ఈ రెండు మూలలు ఒక దగ్గరికి రావాలి. అట్లా వచ్చినప్పుడు మనకి కరెక్ట్ క్రాస్ వచ్చింది. ఓకే, మనకి ఇక్కడకి చిన్న టక్స్ ఇచ్చుకోండి. ఓకే, ఇప్పుడు ఓకే. ఓకే, ఇప్పుడు మార్కింగ్ చేసుకుందాం. ఇక్కడ సమానంగా మార్క్ చేసేసుకొని ఇక్కడ మాత్రం ఒక పావించు ఎక్స్ట్రా మనం ఉక్స్ బెల్ట్ సైడ్ మార్క్ చేసుకుందాం. ఇక్కడ మిగతా అంతా సైడ్. ఓకేనా? ఇట్లా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది తీసేద్దాం, బ్యాక్ పార్ట్ తీసేద్దాం. తీసేసి ఇక్కడ సైడ్ జాయింట్ ఇక్కడ ఎల్ షేప్ డ్రా చేసేసుకోండి. లోతు తీయడానికి ఈజీగా ఉంటుంది. ఇంకా అండి ఇప్పుడైతే ఎల్ షేప్ డ్రా చేసిన తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి మనకి ఫ్రంట్ పార్ట్లో. ఈ విధంగా ఇక్కడనే లోతు తీసుకోవాలి. తర్వాత స్ట్రైట్గా ఇక్కడ లైన్ మార్క్ చేసేసుకొని మార్క్ చేసుకొని ఇక్కడ మనం ఎంతైతే ఖర్చు కుదిలి పెట్టామో ఒక హాఫ్ ఇంచ్ కదా, ఆ హాఫ్ ఇంచ్ కూడా ఇక్కడ మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ నెక్ అనేది డ్రా చేయాలి. హుక్స్ బెల్ట్ సైడ్ తీసుకొని ఇదిగోండి ఇలా చూసారా, నేను పావించి పావించి ఖర్చు కుదలు పెట్టుకుంటూ ఇలా పెట్టేసి ఇక్కడ కూడా స్ట్రైట్గా పెట్టేసుకోవాలి. పెట్టేసుకుని ఒక పావించు పైనకి, ఓకే, ఒక పావించు పైనకి మార్క్ చేసుకున్న ఖర్చు కోసం. తర్వాత ఇక్కడ రౌండ్ చేసేసుకోవాలి. రౌండ్ చేసుకున్నాక కూడా మీకు డౌట్గా ఉంటే ఇక్కడ మార్క్ చేసేసుకోండి, ఒకసారి చెక్ చేసుకోండి మళ్ళీ.
ఇదిగోండి కరెక్ట్ వచ్చేసింది కదా, కరెక్ట్ వచ్చింది. ఇక్కడ ఒక పావించి ఖర్చు కుదిలేసి ఈ షేప్ బెల్ట్ జాయింట్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసేసుకోండి. తర్వాత ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా, అట్లనే ఇక్కడ కూడా ఒక పావు ఇంచు ఖర్చు కుదిలేసి షేప్ బెల్ట్ జాయింట్ వరకు మార్క్ చేసుకోండి, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు. ఆ తర్వాత ఇప్పుడు ఫ్రంట్ లెంత్ చూసారా, ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి ఇక్కడ పైన ఖర్చు వదిలేసి ఇదిగోండి ఇలా సాగ తీయకుండా ఫ్లోర్ పైన పెట్టేసేయండి. ఇలా నార్మల్గా పెట్టేసినాక ఇక్కడ కరెక్ట్ ఇక్కడికి డాట్ పాయింట్ వరకు వచ్చింది కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కిందికి మార్క్ చేసేసుకోండి. అలాగే డాట్ పొడవు ఇక్కడ వరకు ఉంది కదా, దీన్ని కూడా మార్క్ చేసుకొని ఇప్పుడు తీసేసి ఈ మూడు డాట్స్ని కలిపేసేయండి. ఓకే, లేదు మీకు ఇక్కడ అనుకుంటే ఇక్కడ స్ట్రైట్గా మార్క్ చేసేసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ ఏంటంటే రౌండ్ తీయాలి. ఓకే, ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. డాట్స్కి వచ్చేసి ఇక్కడ ఈ ఖర్చు దగ్గర నుండి మూడు ఇంచులకు మార్క్ చేసుకోండి. డాట్కి డాట్కి మధ్య ఒకటి పావు, ఒకటి పావు. అండ్ ఆల్రెడీ డాట్లు అయితే మార్క్ చేసుకున్నాం కాబట్టి ఇలా సపోర్టింగ్ డాట్స్ అంటే ఇక్కడ నుండి మిడిల్లో మార్క్ చేసేసుకోవాలి. ఆల్రెడీ మనం మన ఛానల్లో చెప్పాం కాబట్టి ఈ రెండింటికి మిడిల్లో ఇది. ఓకే, ఇప్పుడు షేప్ బెల్ట్ షేప్ బెల్ట్ అనేది బ్యాక్ పార్ట్ ఎంత ఉందో చూసుకోండి. ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఉంది. ఓకే, ఇప్పుడు కింద ఖర్చుకి కింద ఖర్చుకి మార్క్ చేసుకున్న తర్వాత ఇది ఇలా తీసుకోండి. ఇది ఖర్చు కదా, ఇక్కడ కొన్ని ఎగ్జాక్ట్గా ఒక హాఫ్ ఇంచు ఖర్చు. అలాగే ఇక్కడ కూడా కింద ఖర్చు వదిలేసాం కదా, ఇక్కడికి ఎగ్జాక్ట్గా ఉంది కదా, పైన ఖర్చు. ఓకే, ఇలా.
ఇది మీకు డబ్బులు చూపిస్తున్నా, అంటే ఖర్చు కూడా చూపిస్తున్నా, ఓకేనా? ఇది మీరు ఒకవేళ సైజ్ బ్లౌజ్తో కట్ చేయాలనుకుంటే ఈ మెథడ్లో కట్ చేయండి, మీకు షేప్ బెల్ట్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకే, ఇప్పుడు అర్థమైంది కదా మీకు back part and front part. Back part పైన ఫ్రంట్ పార్ట్ వేస్తే మనకి సేమ్ టు సేమ్ వస్తుంది. ఓకే, మీకు ఎక్కడైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.